వేదిక మీద ఉన్న పెద్దలు అందరికీ, ఇక్కడికి వచ్చిన హెల్త్ కేర్ ప్రొఫెషనల్స్ అందరికీ, మరియు ఇక్కడికి వచ్చిన క్యాన్సర్ని గెలిచి వచ్చిన సర్వైవర్స్కి, క్యాన్సర్తో పోరాడుతున్న వారియర్స్కి, మరియు ఇక్కడ ఇంత ఎత్తున ఇంతమంది వచ్చిన యువతకి, వాళ్ళ ప్రిన్సిపల్స్కి, ప్రొఫెసర్స్కి, అదేవిధంగా ప్రింట్ అండ్ ప్రెస్ మీడియాకి, ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అందరికీ నా నమస్కారం. మనందరికీ తెలుసు, ఈరోజు మన సినీ నటి, సోషల్ వర్కర్, అదేవిధంగా పాలిటీషియన్, దానికన్నా ఎక్కువగా క్యాన్సర్ని గెలిచిన మన గౌతమి గారు. వారి సాహసం, వారి ధైర్యం, cancer మీద గెలిచిన వారి జర్నీ, ఇవన్నీ మనకు ఒక ఉదాహరణ. మీ మాటలు, మీ అనుభూతులు, ఈరోజు మీరు ఇక్కడ పంచుకుపోయే మాటలు తప్పకుండా ఇక్కడికి వచ్చే వాళ్ళందరికీ ఒక ధైర్యం, ఒక ఆశని నింపుతుందని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా ఇంత షార్ట్ నోటీస్లో మా ఆహ్వానాన్ని మీరు అంగీకరించి మీ అమూల్యమైన టైంని మాకు కేటాయించినందుకు మరొకసారి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు కొద్దిగా లేట్ అయినా కూడా మీరందరూ సహనంతో వెయిట్ చేసి ఈ వాక్ని, cancer walkathon ఇంత సక్సెస్ఫుల్గా నిర్వహించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి cancer walkathons, cancer awareness camps ఇంత పెద్ద ఎత్తున మనం వన్ టైర్ సిటీస్లోనే చూస్తాం. లైక్ మెట్రోపాలిటన్ సిటీస్, హైదరాబాద్ కానివ్వండి, ఢిల్లీ, బాంబే, ఇంత పెద్ద పెద్ద సిటీస్లోనే ఇంత పెద్ద అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు. కానీ మేము మా prathima foundation ద్వారా ఇటువంటి క్యాంప్, ఇటువంటి awareness walkathons, awareness programs two tier సిటీస్లో కూడా చేస్తే మనం cancer awareness గ్రాస్ రూట్ వరకు తీసుకెళ్తుంది అని చెప్పి ఒక గట్టిగా భావించి మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. చాలామంది అడిగినారు, మీరు hanamkonda లో చేస్తే మీకు సపోర్ట్ వస్తుందా, హైదరాబాద్లో చేయండి చాలామంది వస్తారు అని చెప్పారు. కానీ మేము hanamkonda లో చేస్తామని నిర్ణయించుకొని చేసాము. ఇంత ఎత్తున మీరందరూ students, NGOs, college principals, professors అందరూ, ఐఎంఏ డాక్టర్స్, మీరు అందరూ వచ్చినందుకు, ఈ ఈవెంట్ని సక్సెస్ఫుల్ చేసినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. cancer అనేది ఒక పదం కాదు, ఇది ప్రతిరోజు చాలామంది మనుషులు, వాళ్ళ కుటుంబాలు ఎదుర్కొనే ఒక యుద్ధం. మరి ఈ యుద్ధాన్ని గెలవాలంటే ఏం చేయాలి? ఈ యుద్ధాన్ని గెలవాలంటే, cancer లాంటి మహమ్మారిని తరిమి కొట్టాలంటే కేవలం cancer మీద అవగాహనతోటే సాధ్యం. త్వరగా గుర్తించడం, ఖచ్చితంగా టైంకి ట్రీట్మెంట్ తీసుకోవడం, అదేవిధంగా ఆరోగ్యంగా జీవిత శైలిని మనం చేయగలిగితే డెఫినెట్గా మనం cancer రిస్క్ని తగ్గించుకోగలం. ముందుగానే మీకు డాక్టర్ అవినాష్ చెప్పినట్టు అవన్నీ మీరు గుర్తుపెట్టుకొని పాటించాలి అని నేను కోరుకుంటున్నాను. మన ఆరోగ్యం గురించి మనం ఆలోచించకపోతే ఎవరు ఆలోచిస్తారు? అవునా? ఆరోగ్యమే మహాభాగ్యం కదా. సో మీరందరు తప్పకుండా గుర్తుపెట్టుకొని ఆలోచించాలి. ఇదంతా cancer రాకన్నా ముందు, కానీ cancer వచ్చినాక cancer ఒక కష్టమైన పోరాటం. అందరికీ cancer అంటే మెడిసిన్స్, కీమోథెరపీ, రేడియోథెరపీ అని అనుకుంటారు, కానీ దానికన్నా ఎక్కువ ధైర్యం. ధైర్యంతో మనం cancer ని జయించవచ్చు. ఇక్కడ ఉన్న చాలా మంది సర్వైవర్స్ కూడా నాతో ఏకీభవిస్తారు డెఫినెట్గా. ఫస్ట్ పేషెంట్కి cancer వచ్చింది అని తెలియగానే వాళ్ళు అధైర్యపడతారు, వాళ్ళు మనోవిశ్వాసం కోల్పోతారు. ప్రతి పేషెంట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, cancer వస్తే మనం హీలింగ్లో బిలీవ్ చేయాలి. పాజిటివ్ యాటిట్యూడ్తో బిలీవ్ ఉంటే తప్పకుండా మనకి మన ట్రీట్మెంట్ బెటర్గా రెస్పాండ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అదేవిధంగా ఇమోషనల్ సపోర్ట్, cancer పేషెంట్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, ముఖ్యంగా వాళ్ళ కుటుంబ సభ్యులు, ఫ్రెండ్స్, డాక్టర్స్, అదేవిధంగా హెల్త్ కేర్ వర్కర్స్, సిస్టర్స్, మీరంతా కూడా ఎమోషనల్ సపోర్ట్, మీరు చెప్పే మాటలు, వాళ్ళకున్న భయాలు విని వాళ్ళకి ఎంకరేజ్ చేస్తే ఒక పాజిటివ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఎమోషనల్ సపోర్ట్ అనేది మెడిసిన్ కన్నా, ట్రీట్మెంట్ కన్నా, సైన్స్ కన్నా ఎంతో గొప్పది ఈ cancer ట్రీట్మెంట్లో. ఇక్కడ చాలామంది యువకులు ఉన్నారు, చాలామంది వచ్చారు. మీ అందరికి కూడా నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. Youngsters are the leaders and motors for the future. మీలో చాలామందికి మీకు మన దేశం, మన సమాజం, మన భవిష్యత్తు మీ చేతిలో ఉంది. మీ అందరికీ చాలా మందికి ధైర్యం ఉంది, తెలివితేటలు ఉన్నాయి, ఏదైనా సాధించగలుగుతారు. కాబట్టి మీ అందరికి ఒక రిక్వెస్ట్, మా Prathima Foundation cancer పోరాటంలో మేము చిన్న అగ్గిరవ్వ అయితే మీరు దాంట్లో ఆద్యం కావాలి. మీరందరూ ఈరోజు మీరు నేర్చుకున్నది, ఈరోజు మీరందరూ మీరు నేర్చుకున్నది మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, మీ అక్క చెల్లెకి, అన్న తమ్ముడికి, అమ్మ నాన్నకి, తాతయ్య వాళ్ళకి, అందరికీ, మీకు కుదిరిన వాళ్ళందరికీ ఈరోజు మీరు నేర్చుకుంది వాళ్ళకి చెప్పాలి, వాళ్ళతో చేపియాలి. అదే కాకుండా పెద్దవాళ్ళు ఏం చేస్తే చిన్నవాళ్ళు కూడా అదే చేస్తారు కదా. కాబట్టి మన నడవడి కరెక్ట్గా ఉంటే, మనం ఇప్పటి నుంచి ఆరోగ్యవంతమైన జీవితం జీవిస్తే తప్పకుండా మనం భవిష్యత్తుకి ఒక మంచి ఆరోగ్యకరమైన భవిష్యత్తు ఇవ్వగలుగుతాం ఫ్యూచర్ జనరేషన్స్కి.
అదేవిధంగా ఇక్కడ చాలా మందికి ఎనర్జీ ఉంది, స్పిరిట్ ఉంది. మీరు అందరూ కూడా సోషల్ ఆర్గనైజేషన్, cancer awareness ఆర్గనైజేషన్లో ఫ్రీక్వెంట్గా పార్టిసిపేట్ చేయండి. చేస్తే మీకు కూడా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ అని పెరుగుతుంది. అదేవిధంగా మీకు టైం దొరికితే cancer పేషెంట్స్తో కొంచెం టైం స్పెండ్ చేయండి, సో that వాళ్ళకి కొంచెం ధైర్యం, స్థైర్యం, ఆనందం ఇవ్వగలుగుతారు. వాళ్ళకి బ్రతుకు మీద వాళ్ళకి మీరు హోప్ క్రియేట్ చేయగలుగుతారు. ఈ చిన్న సహాయం మీరు ఇప్పుడు చేయగలిగితే భవిష్యత్తులో ఇదే చాలా మార్పు తీసుకొచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా మా prathima foundation గురించి నేను కొన్ని విషయాలు చెప్తాను. మా ఫౌండేషన్ అనేది మేము గత 25 ఏళ్ళ నుంచి మేము మా prathima foundation మేము నడుపుతున్నాము. మా prathima foundation ద్వారా మేము అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నాము. దాంట్లో ముఖ్యంగా cancer awareness, cancer స్క్రీనింగ్. మీరందరూ బయట చూడొచ్చు, ఒక పెద్ద వోల్వో బస్సు ఉంది. దాన్ని మేము ఆరోగ్య రథం అని పిలుచుకుంటాము. సో మేము దాన్ని ఆరోగ్యం మీ ముంగిట్లో అన్న కాన్సెప్ట్ తోటి దాంట్లో అన్ని హై ఎండ్ క్యాన్సర్ స్క్రీనింగే కావచ్చు, వేరే నాన్ కమ్యూనికేబుల్ డిసీజ్ స్క్రీనింగే కావచ్చు, ఇవన్నీ స్క్రీన్ చేయడానికి మేము దాన్ని తయారు చేసినాము. దాంట్లో హై ఎండ్ మ్యామోగ్రఫీ ఉంది, ఎక్స్రే ఉంది, అల్ట్రాసౌండ్ ఉంది, 2D echo machine ఉంది, మినీ ల్యాబొరేటరీ ఉంది. సో దీన్ని మేము ఊర్లలోకి తీసుకెళ్ళి పేద ప్రజలకి మేము స్క్రీనింగ్ చేస్తూ ఉంటాము. ఇప్పటివరకు ఒక ఎన్నో వేల క్యాంప్స్ చేసినాము, లక్షలాది మందికి స్క్రీనింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా మేము చిన్నపిల్లలకి హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మేము ఫ్రీగా హార్ట్ సర్జరీస్ చేస్తూ ఉంటాము. అదేవిధంగా మేము యువతకి, ముఖ్యంగా గ్రామీణ ప్రాంత యువతకి ఎవరైతే 10th fail అవుతారో, ఇంటర్ ఫెయిల్ అవుతారో, మా 3 స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఉన్నాయి. అవి సిటీలో లేవు, గ్రామీణ ప్రాంతంలోనే ఉన్నాయి, వారికి దగ్గరలోనే. ఎవ్రీ ఇయర్ కొన్ని వేలాది మంది దాంట్లోకి వెళ్ళి ట్రైనింగ్ పొందుతారు. వాళ్ళకి ట్రైనింగే కాకుండా వాళ్ళకి జాబ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. జాబ్తో పాటు ఇప్పుడు జాబ్ చేసుకుంటూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిల్చొని వాళ్ళ ఆర్థికంగా కూడా వాళ్ళ కుటుంబంకి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. ఇట్లా దాదాపు 10,000 మంది దాకా ఇప్పుడు మేము ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మేము health support, education support poor పీపుల్కి, వాటర్ ట్యాంక్స్, ఇట్లా అంబులెన్సెస్ సర్పంచెస్కి, ఇట్లా చాలా మంది చాలా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. ఇప్పుడు ముఖ్యంగా మా prathima group chairman Boinapalli Srinivasarao garu next 5 ఇయర్స్కి మాకు 100 కోట్ల నిధులు మాకు ఇస్తున్నారు మా కంపెనీ నుంచి సిఎస్ఆర్ ఫండ్ కింద ప్రతిమా ఫౌండేషన్కి. ఇలాంటి వోల్వో బస్సులు ఏవైతే ఉన్నాయో మేము cancer మీద గట్టిగా పోరాటం చేయాలని చెప్పి ఇలాంటి వోల్వో బస్సులు ఇంకొక 10 రెడీ చేసి 10 జిల్లాలకి, పాత 10 జిల్లాలకి ప్రతి జిల్లాకు ఒకటి ఇవ్వాలని చెప్పి మేము నిర్ణయించుకున్నాము. దీనికి మీరు అందరు సపోర్ట్ కావాలి, ఎన్జిఓ సపోర్ట్ కావాలి, లోకల్ బాడీ సపోర్ట్ కావాలి, ముఖ్యంగా గవర్నమెంట్ సపోర్ట్ కావాలి. మీరు అందరు సపోర్ట్ ఉంటే డెఫినెట్గా మేము ఇంకా ఎక్కువ ప్రోగ్రామ్స్ చేయగలుగుతాము. దీనికి ఉదాహరణనే మేము కరోనా అప్పుడు కోటి మాస్కులు డిస్ట్రిబ్యూట్ చేయగలిగినాము. పీక్ కోవిడ్ టైంలో లాక్డౌన్ అప్పుడు మేము దాదాపు కోటి మాస్కులు 4000 విలేజెస్కి లాక్డౌన్ టైంలో మేము అందించగలిగినాము. అప్పుడు మాకు ఎన్జిఓస్ సపోర్ట్ చేశారు, మా వాలంటీర్స్ సపోర్ట్ చేశారు. గ్రామీణ ప్రాంత ప్రజలకి అప్పుడు మాస్కులు అంటే చాలా ఎక్కువ ఖరీదు ఉండే కదా, వాళ్ళందరూ భయపడుతుండే. అందుకే వాళ్ళ కోసం అని చెప్పి మేము కోటి మాస్కులు మేము అప్పుడు సప్లై చేయడం జరిగింది. ఇలా మా అనేక కార్యక్రమాలు ఉన్నాయి. మీ అందరు సపోర్ట్ చేస్తే తప్పకుండా మేము ఇంకా ముందుకు దూసుకెళ్తాము. అదేవిధంగా మన జీవితంలో మనకు కావాల్సింది నమ్మకం. నమ్మకం మీదనే మన జీవితం నడుస్తూ ఉంటుంది. నమ్మకం, ఆ నమ్మకం పెట్టుకొని మనం అందరం కలిసి పోరాడదాం క్యాన్సర్పై. తప్పకుండా ఇక్కడ ఉన్న వారియర్స్ నుంచి వాళ్ళ స్ట్రెంగ్త్ని మన ఇన్స్పిరేషన్ లాగా తీసుకుందాం. ఇక్కడ ఉన్న సర్వైవర్స్లో వాళ్ళ జర్నీలో ఉన్న హోప్ని ఇన్స్పిరేషన్ లాగా తీసుకుందాం. అదేవిధంగా ఇక్కడ ఉన్న doctors, researchers, care givers, sisters అయితే ఎవరున్నారో వాళ్ళందరి నుంచి మనం డెడికేషన్ ఇన్స్పిరేషన్గా తీసుకొని మనం అందరం కలిసికట్టుగా ఈ క్యాన్సర్ని పై పోరాడదాం. తప్పకుండా నాకు నమ్మకం ఉంది మనం విజయం సాధిస్తామని. Thank you.